Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. August నెల ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యేసు ప్రభు చెప్తున్న మాటలు ఇవి. లోకములో మీకు శ్రమ కలుగును ఆయనే చెప్పారు. లోకంలో మనకు శ్రమ కలుగుతుంది, అయినప్పటికీ ధైర్యం తెచ్చుకోవాలి, అదే ప్రభు చెప్తున్నారు. ఎందుకంటే యేసు ప్రభు తాను లోకమును జయించి ఉన్నాను అని చెప్తున్నారు. కొంతమందికి జీవితం సాఫీగా మరియు సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అయితే మరికొందరికి రోజుకు కొత్త సమస్య వస్తూనే ఉంటుంది. ఇది రెండు రకాల మనుషులు. కొంతమందికి ఎంత స్మూత్గా వెళ్తే కొంతమందికి రోజు సమస్య ఉంటుంది. అంటే ఈ రెండవ రకం వారు, అంటే రోజు సమస్యలు ఉన్నవారు, మొదటి కోవ వారితో పోల్చుకొని నిరాశకు గురవుతారు. పోల్చి మరియు ఫిర్యాదు చేయడానికి బదులుగా ప్రతి దాని గురించి ప్రార్థించడం నేర్చుకుందాం. వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేసుకోవడం వల్ల చాలా దుఃఖం కలుగుతుంది. కాబట్టి కంప్లైంట్స్ వద్దు, కంపారిజన్ వద్దు, కానీ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. మరణాన్ని కూడా అధిగమించిన ప్రభు అయిన యేసుపై పూర్తిగా ఆధారపడదాం. ఉల్లాసంగా ఉండమని చెప్పిన ఆయన మాత్రమే మన సమస్యలన్నిటినీ పరిష్కరించగలరు. ధైర్యం తెచ్చుకోమన్న దేవుడే మన సమస్యలకు పరిష్కారం చూపించగలరు. నా వ్యక్తిగత సమస్యలన్నింటిలో మోకరిల్లి ప్రార్థన చేయడం ద్వారా మాత్రమే వాటిని అధిగమించటం నేర్చుకున్నాను. కంప్లైంట్ చేయటము, వేరే వాళ్ళతో పోల్చుకోవటం వల్ల లాభం లేదని నాకు కూడా తెలుసు. కాబట్టి ప్రతి సమస్యను మోకాళ్ళ మీదనే జయించడానికి నేర్చుకున్నాను. దేవుడు మన సమస్యలన్నిటినీ పరిష్కరించి మనకు శాంతిని ప్రసాదించునుగాక. ఆశీర్వదించబడి ఉండండి. రాబోయే వారం మీకందరికీ ఆశీర్వాదంగా ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, fifth August two thousand twenty-four. Saint John's Gospel, sixteenth chapter, thirty-three verse. These things I have spoken unto you, that in me ye might have peace. In the world ye shall have tribulation, but be of good cheer, I have overcome the world. Dear beloved brothers and sisters in Christ, here Jesus says, be of good cheer. Be of good cheer. You will have tribulations in this world, no doubt about that. But be of good cheer. Why? Because he says that he overcame the world. For some people, life seems to be so smooth and happy, but for others, every day a new problem keeps coming up. For some people, every day nothing, their lives are smooth, but every day one new problem keeps on Coming up. So these are the two types of people, people with peaceful lives, people with lots of troubles. So the second type, that is the people who are getting problems every day, they compare themselves with the first category. That is, when the latter compares with former, they go into depression. Instead of comparing and complaining, let's learn to pray about everything and totally depend on Lord Jesus, who overcame the death also. Don't complain all the time. Don't compare yourself with others. But let's go to the throne of grace and ask God to deliver us out of all our problems. He alone can solve all our problems, as He told to be of good cheer. In all my personal problems, I learned to overcome them only by kneeling down in prayer. May God solve all our problems and give us peace. Stay blessed. Blessed week ahead. God bless you.